యూరో ఎన్క్యాప్ వాళ్ళు Suzuki first electric car ఈ విటారాని క్రాష్ టెస్ట్ చేశారనమాట. ఆ క్రాష్ టెస్ట్లో 3 స్టార్ రేటింగ్ వచ్చింది. సో డ్రైవర్కి ప్యాసింజర్కి ఇక్కడ గ్రీన్ వచ్చింది, డ్రైవర్కి ఇక్కడ ఆరెంజ్ వచ్చిందనమాట, కో ప్యాసింజర్కి ఎల్లో వచ్చింది. సో ఆరెంజ్ అంటే థర్డ్ అనమాట, marginal, green yellow orange, so marginal అది. సో నాకు తెలిసి అక్కడ గ్రీన్ కానీ లాస్ట్కి ఎల్లో రావాలి. సో అదొకటి. సో నెక్స్ట్ ఇది ఫ్రంటల్ ఆఫ్సెట్ ఇంపాక్ట్ అంటారు దీన్ని. నెక్స్ట్ రిజిడ్ బారియర్ అంటారు, అంటే వాల్ లాగా ఒకటి ఉంటుంది, దాన్ని స్ట్రైట్గా వెళ్ళి క్రాష్ చేస్తారు. దాంట్లో డ్రైవర్కి ఇంకా వీక్ అయిందనమాట. నాలుగోది బ్రౌన్కి వచ్చిందనమాట, అంటే green yellow orange brown, brown వచ్చింది దీనికి ఫ్రంటల్ వాల్ లాంటి దాన్ని క్రాష్ చేసినప్పుడు. So side impact, side pole ఇంపాక్ట్లో బాగానే స్కోర్ చేసింది. ఈ సుజుకి కారులో ఈ ఏరియా చెస్ట్ ఏరియా ఇది వీక్గా ఉంటుంది ఎప్పుడు. ఈ సుజుకి వాళ్ళు దాన్ని కొంచెం ఫోకస్ చేస్తే బాగుంటుంది. ఆ క్రంపుల్ జోన్ని కొద్దిగా స్ట్రాంగ్గా చేయాలి, మరీ వీక్గా ఉన్నట్టుంది. సో అందుకే అది మొత్తం ఫోర్స్ లోపలికి వచ్చేస్తుంది. సో అప్పుడు అది డ్రైవర్కి కో ప్యాసింజర్కి ఇంపాక్ట్ ఎక్కువ పడుతుంది, ఎందుకంటే క్రంపుల్ జోన్ ఇంకా స్ట్రాంగ్గా చేయాలి కాబట్టి. సో అది కొద్దిగా వర్క్ చేస్తే సుజుకి వాళ్ళు జనాలకు కూడా సేఫ్టీ ఉంటుంది, బాగుంటుంది.